ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారు చెప్పే చక్కటి సందేశాన్ని విందామండి. తల్లి, నీ కష్టంలో అయినా, బాధలో అయినా, సుఖంలో అయినా సరే, నీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే నువ్వు తప్పకుండా ఈ మంత్రాన్ని పఠించు. నీ యొక్క కష్టాన్నైనా బాధనైనా సరే మరుక్షణంలోనే నీకు నీ నుంచి దూరం చేసే బాధ్యతను నేను తీసుకుంటాను. అంతటి పవర్ఫుల్ చక్కటి మంత్రము అనేది బాబావారు సెలవిస్తున్నారండి. బాబావారు ఈ మంత్రాన్ని మనకి ఎందుకు సెలవిస్తున్నారో ఒకసారి మనం ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందామండి. ఒకానొకప్పుడు ఒక ఆవిడ ఉండేదండి. ఆవిడ చాలా కష్టపడి పాపం భర్త లేకపోతే ఆ ఇంట్లో ఈ ఇంట్లో పాచిక పని చేసి పిల్లల్ని పెంచుతూ ఉండేది. ఆ ఆమెకి అనుకోకుండా ఒక ఇంట్లో వంట చేసే జాబ్ అనేది దొరికిందనమాట. అక్కడే తను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటే వాళ్ళే ఒక 10,000 దాకా ఇచ్చేవాళ్ళండి. అంతటి అవకాశము ఆమె కలిగినందుకు చాలా మురిసిపోయేది. బాబాకు ధన్యవాదాలు చెప్పుకునేది. ఎందుకు అంటే ఆమె చాలా కష్టంలో ఉంది. వాళ్ళ హస్బెండ్ లేరు, కానీ తనకు ఒక కూతురు ఉంది. ఆ కూతుర్ని పెంచి పెద్ద చేయాలి అంటే డబ్బులు కావాలి. అలాగా ఆ ఇంట్లో ఈ ఇంట్లో చేసే పని వల్ల తనకు ఎక్కువ ఇన్కమ్ అనేది వచ్చేది కాదండి. ఎప్పుడూ కూడా ఆమె బాబాని ఒక మంత్రంతో ఎప్పుడూ కూడా తను పిలుస్తూ ఉండేది, చదువుతూ ఉండేది. అంటే తన యొక్క కష్టంలోని దుఃఖంలోని కూడా మార్పు అనేది కంపల్సరీగా వచ్చేదండి. అలాగే ఆ అమ్మాయిని కష్టపడి చదివించింది. మంచిగా చదివించి మంచి ఉద్యోగంలో కూడా అమ్మాయిని పెట్టింది. అలాగే ఒక మంచి సంబంధం కూడా చూసి తనకి అమ్మాయి చదువుకుంది కాబట్టి, ఒక ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఒక మంచి చదువుకున్న అతను తనను చేసుకోవడానికి ముందుకు వచ్చాడు. అలాగా వాళ్ళిద్దరికీ మంచిగా పెళ్లి కూడా జరిగింది. అయితే పెళ్లి జరిగింది, అంతా బాగానే ఉంది. అందులో ఆమెకు ప్రెగ్నెన్సీ వస్తుంది. ఆమెకి కడుపు వచ్చిన తర్వాత కొన్ని నెలలు వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఆ లాస్ట్లో ఆమెకి కరెక్ట్గా బిడ్డ పుట్టే ప్రసవ టైంకి నొప్పులు వస్తున్నప్పుడు ఆమె హాస్పిటల్ తీసుకెళ్తుంది. కానీ బిడ్డ అడ్డం తిరిగింది, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. బిడ్డ కానీ తల్లి కానీ ఎవరో ఒకళ్ళే మనకి దక్కడానికి అవకాశం ఉంది అని డాక్టర్లు చెప్పినప్పుడు ఆమె విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఆమెకి ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఆమె అలాగా కళ్ళు మూసుకొని ఉన్నప్పుడు బాబావారు ఆమె కళ్ళలో కనిపించి, నా మంత్రాన్ని మరిచావా, నన్ను కూడా మరిచావా అని ఆమెకు గుర్తు చేస్తారు. వెంటనే బాబా అని గట్టిగా పెద్ద స్వరంతో ఆ మంత్రాన్ని ఆమె జపిస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. అంత పెద్దగా ఆమె అరుపు ఆ మంత్రంతో అరుస్తూ ఉంటుందన్నమాట. ఆ మంత్రంతో అరిసేసరికల్లా చుట్టుపక్కల ఉన్న జనాలందరూ కూడా గట్టిగా మేల్కొని అందరూ ఆమె వైపు చూస్తారు. ఏమిటి ఈమె ఇలా అరుస్తుంది, ఏమైంది ఈమెకి అనేది. ఆ తర్వాత ఆ మంత్రం ఆమె జపించిన తర్వాత కొద్దిసేపట్లోనే ఎవరో ఒకళ్ళే బతుకుతారు అనుకున్న సమయంలో ఎంతో గొప్ప మిరాకిల్ అని జరిగి వాళ్ళిద్దరిలో కూడా ఇద్దరూ కూడా మంచిగా సుఖప్రసవం జరిగి ఆ అమ్మాయి మంచి బిడ్డకి తల్లి ప్రసవం ఇస్తుందన్నమాట. అంటే బాబావారు మర్చిపోయినా కూడా మనకి మన కన్నుల్లోనే ఆయన ఉంటారు. మన కష్టం సమయంలో, మన దుఃఖ సమయంలో ఆయన ఎక్కడో ఉండరండి, ఒక కంటితో మనల్ని చూస్తూనే ఉంటారు. బాబా అని మనం పిలిస్తే చాలండి, బాబా ఎప్పుడూ కూడా మన వద్దనే ఉంటారు. మన కష్టము ఉన్నప్పుడు తప్పకుండా మన చెంతే ఆయన కరుణ అనేది మనకి కనిపిస్తూనే ఉంటుంది. మనం వెళ్ళే దారిలో ఎక్కడో ఒక చోట బాబా ఉన్నా ఆ బాబా ఫోటో మనల్ని చూస్తున్నట్టుగానే ఉంటుంది. మనం ఆ ఫోటోను చూసినప్పుడు బాబా ఉన్నావో అని అనుకుంటూ ఉంటాము, బాబా మాతోనే ఉన్నావు అని కూడా మనము అనుకుంటూ ఉంటామండి. అలాగే బాబాని ఎప్పుడూ కూడా మనము వదలకుండా ఆయన నామస్మరణ అనేది చేస్తూ ఉంటే బాబా మన చెయ్యి ఎప్పుడూ కూడా విడవకుండా ఉంటారండి. ఆయన బాబావారు ఎన్నోసార్లు చెప్పారు, నా బిడ్డలు సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా నేను వాళ్ళని ఎక్కడికి వాళ్ళని చూస్తూనే ఉంటాను, వాళ్ళకి ఏ కష్టం రాకుండా నేను కాపాడుతూనే ఉంటానని బాబావారు ఎన్నో సందర్భాల్లో ఎన్నో కథల్లో మనకి చెబుతూనే ఉన్నారండి. బాబాని మనం నమ్మితే చాలు మనస్ఫూర్తిగా మనకి ఎటువంటి కష్టము ఉన్నా సరే అటువంటి కర్మఫలాలను కూడా మనకు తగ్గించి పెద్దదా పోయేది కొండంతతో పోయేదాన్ని గోరంతతో మనకి లేకుండా చేస్తారు. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం సాయి రక్షక్ శరణం దేవా, ఓం సాయి రక్షక్ శరణం దేవా అని మనం ప్రతినిత్యము కూడా బాబావారిని మనం ఈ మంత్రంతో గనక మనకి రక్షించు, నన్ను శరణము చేపించు అని బాబాని మనము కోరుకుంటూ ఉంటే, ఓం సాయి రక్షక్ శరణం దేవా అని మనము అర్థిస్తూ ఉంటే బాబావారు మన చెంతనే ఉంటారండి. మనకి ఎంతటి కష్టము ఉన్నా సరే ఆ కష్టాన్ని మనల్ని తప్పించే దైవం ఆయనే. ఒకవేళ మన కష్టం అది తీరలేదు అంటే మన పూర్వజన్మ కర్మ ఫలితం వల్లనే అది జరుగుతుంది అనేది మనం గుర్తుంచుకోవాలి. మనకి జరిగేది ఏది ఉన్నా సరే తప్పకుండా బాబావారు మన చెంత నిలిచి మనకి ఎటువంటి అడ్డంకులు కలగకుండా మనతో పాటే బాబావారు ఉంటారండి. బాబా మనతోనే ఉన్నారు అనడంలో సందేహం లేదండి. ప్రతి ఒక్కరికి కూడా బాబాను నమ్మిన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి అద్భుతాలే మనందరి జీవితాల్లో కూడా ఇంకా జరగాలని సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe.